సంగంలోని విద్యుత్ ఉపకేంద్రాన్ని ఏపీ దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ Technical Director కె. గురవయ్య సందర్శించారు. సబ్స్టేషన్ను తనిఖీ చేసి రికార్డులను నిశితంగా పరిశీలించి సిబ్బంది పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది వినియోగదారులకు మంచి సేవలు అందించాలని సూచించారు. వినియోగదారుల నుండి మంచి ఫీడ్బ్యాక్ వచ్చేలా సిబ్బంది తమ పనితీరును మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినియోగదారులకు మెరుగైన సేవలందించే విధంగా కృషి చేస్తామని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సీఎం సూర్యఘర్ పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వినియోగదారులు 50%తో ఉన్న అడిషనల్ లోడ్ స్కీమ్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గ్రామీణ ప్రాంతాలలో పారిశ్రామిక అభివృద్ధికి ఉద్దేశించిన ఆర్డీఎస్ఎస్ పథకం పరిశ్రమల స్థాపనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో DE Ramesh Chowdary, AD Satish, AE Manmadharao, sub engineer Srinivasulu, సిబ్బంది పాల్గొన్నారు.
ఇల్లు అదేం చేసావు? అట్లానే ఉందా? ముందు ప్యాడీ చేశారు సార్, అట్లా పెండింగ్ ఉండిపోయింది.
నలుగురు పేరు నలుగురు లెంగ్త్ ఆఫ్ లైన్స్ కూడా 90 కావాల్సిన పరిస్థితి. ఎందుకంటే చేస్తున్నావా మరి పర్సనల్ నంబర్స్ నుంచి చేయండి. నెక్స్ట్ అక్కడికి వెళ్ళి సాల్వ్ చేయాలి. అది మీద కాదు చూడాలి. లేదు
రెస్పాన్స్ పెరిగింది సార్.
మంచి scheme, prestigious scheme for both central and state government.
sir.
వాళ్ళు సబ్సిడీ ఇస్తున్నారు. అందరు పెట్టుకుంటే ఏంటంటే వాళ్ళ యూటిలైజేషన్ పాను ఇంకా ఎక్సెస్ ఉంటే డిస్కామ్కి లేకపోతే గ్రిడ్కి ఇస్తారు. దాని ప్రకారం ₹2.09 ఏముంది వాళ్ళకి, వాళ్ళు యూటిలైజేషన్ పోగా ఇటు వచ్చిన కరెంట్కి వాళ్ళు అమౌంట్ ఇస్తారనమాట. ప్రతి నెల క్రెడిట్ అయిపోద్ది. అందరు తీసుకోవడం కూడా మంచిది. ఎక్కడ వోల్టేజ్ బాగుంటుంది, ఎక్కడ జనరేషన్ అయింది అక్కడే యూటిలైజ్ అయిపోద్ది, లాసెస్ కూడా తగ్గుతాయి.
అవును సార్.
మంచి మంచి స్కీమ్ అది.
ఆర్డీఎస్.
I mean RDS చేసే వర్క్ కంప్లీట్ అయింది అనుకోండి, 3 ఫేజ్ ఎక్స్టెండ్ అయిపోద్ది. రూరల్ ఏరియాలో ఇండస్ట్రీస్ వస్తాయి, ఎంప్లాయ్మెంట్ పెరిగింది. తద్వారా వాళ్ళకి బెనిఫిట్ అయింది, గవర్నమెంట్ కూడా కొంత రెవెన్యూ ట్యాక్సెస్ రూపేణా రెవెన్యూ వస్తుంది అనమాట. కూడా టెండరింగ్ అయిపోవచ్చింది, అది కూడా కొన్ని అలర్ట్ అయినాయి.
సార్.
ప్రాసెస్ కొన్ని అక్కడక్కడ వర్క్ స్టార్ట్ అయింది, కొన్ని స్టార్ట్ కావాలి. ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది కొన్నిటికి.
సార్.
కొన్ని అందరూ కూడా అడిషనల్ రెగ్యులర్ చేసుకుంటే 50%లో పోద్ది. తర్వాత ఏంటంటే మళ్ళీ ఫుల్ అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. మంచి ప్రోగ్రెస్ వస్తుంది.
సార్.
ప్రతి సెక్షన్లో కూడా, ప్రతి డివిజన్లో కూడా 10 to 15 lakhs collect అవుతుంది. చూస్తాం ఎస్పీఎమ్స్ ఎక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉందో చూసి ఎస్పీఎమ్స్ని స్ట్రెంగ్తన్ చేసేసి రిపేర్ కెపాసిటీ పెంచి ఫాస్ట్గా రీచ్ అవుతాం.
అది ఈ మధ్యకాలంలో.
ఏంటంటే రిక్రూట్మెంట్ త్వరలో జరిగింది.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.